హలో అండి, welcome back to our channel. ఈరోజైతే నేను మండే మార్కెట్కి వచ్చేసానండి. ఇది మా ఇంటి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ మండే మాకు మార్కెట్ ఉంటుందండి. ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ చాలా తక్కువ కాస్ట్తో చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదండి ఎంతమంది ఉన్నారో, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నేనైతే గోంగూర, పచ్చిమిర్చి, ఆనియన్స్, స్వీట్ కార్న్ తీసుకొని వచ్చేసానండి. ఈరోజు మనం చేయబోయే కర్రీ వచ్చేసి గోంగూర పులుసు కూర కర్రీ అండి. ఇదైతే నాకు చాలా ఇష్టం, మా అమ్మాయి కూడా చాలా ఇష్టం అండి. లేడీస్కి ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ కావాలి కదండి, అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా గోంగూర తినాలి, అందుకే నేను తెచ్చేసాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది. తర్వాత గోంగూర నేనైతే రెండు కట్టలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని తీసుకున్నాను. దాంతోపాటు ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. మనకి పచ్చిమిర్చి దీంట్లో ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి పచ్చిమిర్చి ఎక్కువ పడుతుందండి. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇవి సాఫ్ట్గా మగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరను పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరను వేసుకోవాలి. గోంగూర చాలా త్వరగా ఉడికిపోతుందండి మనకి. దీంతోపాటు పచ్చిశనగపప్పు కూడా మనం వేసేసుకోవాలండి ఇప్పుడే. ఇవన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం. కారం అయితే ఎక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం స్మూత్గా మిక్స్ చేయాలి, లేకపోతే ఆకంతా కూడా చాలా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదంతా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. నాకైతే వాటర్ సరిపోలేదు, అందుకే నేను కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకున్నాను. చూసారు కదండి, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఎంత మంచిగా కుక్ అయిందో. చూస్తున్నారు కదండి, కర్రీ అయితే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. లాస్ట్ ఫైనల్గా దించే ముందు కొంచెం ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ నేను ఉడికించుకుంటున్నానండి. అంతే అండి, మన గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేయడం అయితే చాలా సింపుల్ అండి, చాలా కలర్ఫుల్గా, ఇంకా హెల్త్ కూడా ఇది చాలా మంచిదండి. ఐరన్ కంటెంట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది గోంగూరలో. ఈ గోంగూర కర్రీ వే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.